ఢిల్లీకి కొత్త ముఖ్యమంత్రి రాబోతున్నారు. త్వరలోనే తాను సీఎం పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించారు కేజ్రీవాల్. ఇంతకీ సీఎం పదవికి రాజీనామా చేస్తానని కేజ్రీవాల్ ప్రకటించడానికి కారణమేంటి? దీనిపై విపక్షాల స్పందన ఎలా ఉంది?
లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయి 6 నెలలు జైల్లో గడిపారు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్. జైలు నుంచే పాలిస్తానంటూ సీఎం పదవిలో కొనసాగారాయన. ఇప్పుడు జైలు నుంచి విడుదలయ్యారు. కానీ ముఖ్యమంత్రి బాధ్యతల నుంచి తప్పుకుంటానంటున్నారు.
2 दिन के बाद, आज से 2 दिन के बाद मैं सीएम की कुर्सी से इस्तीफा देने जा रहा हूं और मैं तब तक सीएम की कुर्सी पे नहीं बैठूंगा जब तक जनता अपना फैसला ना सुना दे। मैं जनता के बीच में जाऊंगा, गली गली में जाऊंगा, घर घर में जाऊंगा और जब तक जनता अपना फैसला ना सुना दे कि केजरीवाल ईमानदार है, तब तक मैं सीएम की कुर्सी के ऊपर नहीं बैठूंगा। मैं जनता को निवेदन करना चाहता हूं, अपील करना चाहता हूं, अगर आपको लगता है केजरीवाल ईमानदार है, मेरे पक्ष में वोट दे देना। अगर आपको लगता है केजरीवाल गुनाहगार है, मेरे को वोट मत देना। आप अगर मेरे को, आपका एक एक वोट मेरी ईमानदारी का सर्टिफिकेट होगा। अगर आप मेरे को वोट दे के जिताओगे और अगर आप कहोगे कि केजरीवाल ईमानदार है, तो चुनाव के बाद उसके बाद जाके मैं सीएम की कुर्सी पे बैठूंगा, तब तक मैं सीएम की कुर्सी पे नहीं बैठूंगा।
వచ్చే ఏడాది ఆరంభం వరకు ఢిల్లీ అసెంబ్లీకి గడువుంది. అంటే అప్పటి వరకు సీఎంగా కొనసాగే అధికారం కేజ్రీవాల్కు ఉంది. కానీ ముఖ్యమంత్రి పదవి నుంచి ముందుగానే తప్పుకుంటున్నట్లు ప్రకటించారాయన. మరో ఆప్ నేతకు ఆ బాధ్యతలు అప్పగించబోతున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన కేజ్రీవాల్కు షరతులతో కూడిన బెయిల్ వచ్చింది. ఢిల్లీ సెక్రటేరియట్లోని సీఎం ఛాంబర్కు వెళ్లొద్దని, ఫైళ్లపై సంతకాలు చేయవద్దని కేజ్రీవాల్ను ఆదేశించింది సుప్రీంకోర్టు. అంటే ముఖ్యమంత్రి పదవిలో కొనసాగితే ప్రోటోకాల్ ఉంటుంది, కానీ అధికారం ఉండదు. ప్రభుత్వాన్ని రద్దు చేద్దామన్నా ఎటూ కాని పరిస్థితి నెలకొంది. వాస్తవానికి వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సి ఉంది. అంటే పట్టుమని 6 నెలలు కూడా లేదు. అందువల్ల ఎలక్షన్ కమిషన్ ముందస్తు ఎన్నికలపై ఆసక్తి చూపకపోవచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రభుత్వాన్ని రద్దు చేస్తే మిగిలిన 6 నెలలు రాష్ట్రపతి పాలన కొనసాగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. కేజ్రీవాల్ మాత్రం వచ్చే నవంబర్లో మహారాష్ట్రతో పాటు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. కేజ్రీవాల్ స్థానంలో ముఖ్యమంత్రి బాధ్యతలు ఎవరికివ్వాలనే దానిపై ఆప్లో కసరత్తు జరుగుతోంది. సీఎంగా బాధ్యతలు చేపట్టేందుకు మనీష్ సిసోడియా నిరాకరించారు. ప్రజా తీర్పు తర్వాతే తాను ఏ పదవైనా చేపడతానని సిసోడియా స్పష్టం చేశారు. దీంతో 1-2 రోజుల్లో జరిగే సీఎల్పీ సమావేశంలో ఢిల్లీ కొత్త ముఖ్యమంత్రి ఎవరనే అంశంపై స్పష్టత రానుంది. ఆమ్ ఆద్మీ పార్టీలో చీలికలు తెచ్చి ఢిల్లీలో అధికారంలోకి రావాలని బీజేపీ కుట్ర పన్నుతోందన్నారు కేజ్రీవాల్. అందులో భాగంగానే తనను జైలుకు పంపారని ఆరోపించారు అరవింద్ కేజ్రీవాల్.
కేజ్రీవాల్ ఆరోపణలకు దీటుగా కౌంటర్ ఇచ్చింది బీజేపీ. సుప్రీంకోర్టు విధించిన ఆంక్షల వల్లే కేజ్రీవాల్ సీఎం పదవికి రాజీనామా చేస్తున్నారని స్పష్టం చేసింది.
कोर्ट ने बेल देने के पहले उनको चीफ मिनिस्टर पद से हटा दिया। आप फाइल नहीं साइन कर सकते, आप ऑफिस नहीं जा सकते चीफ मिनिस्टर ऑफिस का मतलब कि आपको हटा दिया गया। हाँ, बेइज्जत करके हटाया, आपने खुद अपने को बेइज्जत किया। अब जब आपने घोषणा कर दिया है, एक विक्टिम कार्ड खेलने के तो बहुत माहिर हैं ना अरविंद केजरीवाल जी, तो वो दिखाएंगे कि देखो देखो मैंने इस्तीफा दिया। इस्तीफा नहीं दिया उन्होंने, ऑलरेडी वो कोर्ट के द्वारा सस्पेंड किए जा चुके हैं। अब जब इस्तीफा भी दे रहे हैं तो 2 दिन का टाइम ले रहे हैं।
కేజ్రీవాల్ డ్రామాలాడుతున్నారని విమర్శించారు మరో బీజేపీ నేత. వెంటనే రాజీనామా చేయకుండా కాలయాపన ఎందుకని ప్రశ్నించారు.
क्योंकि सुप्रीम कोर्ट का ऑर्डर है कि आप ना सचिवालय जा सकते हैं और ना आप कोई फाइल साइन कर सकते हैं, तो आपके मुख्यमंत्री बने होने का औचित्य क्या है? इसलिए मेरा मानना यह है कि ये तो जो दिल्ली की जनता और हिंदुस्तान की जनता आज सवाल पूछ रही है, उससे डर कर आप ये इस तरह का ड्रामा रच रहे हैं और कुछ नहीं है। अगर आपने रिजाइन करना था तो आज ही कर देते कि मैं रिजाइन करने जा रहा हूं, ये 2 दिन का समय क्यों है, सवाल ये उठता है। इसलिए मेरा मानना ये है कि सुप्रीम कोर्ट के ऑर्डर आने के बाद ये अवश्यभावी हो गया था कि आपको रिजाइन करना पड़ेगा। सवाल सिर्फ यही है कि आपने रिजाइन आज क्यों नहीं किया, ये ड्रामा क्यों हो रहा है?
ముఖ్యమంత్రి బాధ్యతల నుంచి తప్పుకోగానే ఎన్నికలపై ఫోకస్ పెట్టబోతున్నారు కేజ్రీవాల్. పాదయాత్రలు, ఇంటింటి ప్రచారం ముమ్మరం చేయనున్నారనే చర్చ జరుగుతోంది.